మరో 48 గంటల్లో వృషభ రాశి వారు శుభవార్త వినబోతున్నారు. ఫిబ్రవరి 10, 11, 12 తేదీల్లో 100% జరగబోయే సంఘటనలు ఇవే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే వృషభ రాశి వారు ఎంతో మెతక స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. వివాదాలకి చాలా దూరంగా ఉంటారు. అనవసరమైన విషయాల గురించి అస్సలు ఆలోచించరు. ఏ పని చేసినా కూడా ఎంతో ఖచ్చితంగా ఉండాలని అనుకుంటారు. అలానే ఈ రాశివారు చాలా వరకు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వివాదాలతో కాకుండా మాట్లాడి పరిష్కరించుకోవాలని అనుకుంటారు. బంధాలకి బంధుత్వాలకి అధికంగానే విలువిస్తారు. ఎవరైనా వ్యక్తులు వీరిని నమ్మి వారికి ఏదైనా రహస్యం చెప్పినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని బయటకైతే వెళ్ళనివ్వరు. ప్రేమాప్యాయతలకు ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. అలానే చాలా విశ్వసనీయులుగా కూడా ఈ రాశివారు గుర్తింపు పొందుతారు. అయితే ఈ రాశి వారికి మరో 48 గంటల్లో శుభవార్త అయితే ఖచ్చితంగా వింటారు. అదృష్టం మీ ఇంటి తలుపులు తట్టబోతుంది. ఫిబ్రవరి 10, 11, 12 ఈ 3 తేదీలు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తేదీల్లో మీ జీవితం మారే ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో వృషభ రాశి వారు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కుటుంబ సభ్యుల నుండి కానీ లేదా బయట వ్యక్తుల నుండి కానీ విమర్శలు అనేవి పెరిగిపోతాయి. అంటే మీరు తీసుకున్న నిర్ణయాలు అనేవి సరిగ్గా ఉండవు. వీటి ద్వారా మీకు నష్టం వస్తుంది. ఇలా వెనక్కి లాగే విధంగానే ఉంటాయి. కానీ మీరు అస్సలు భయపడకుండా ఆ నిర్ణయాలు ధైర్యంగా తీసుకొని అలానే వాటికి తగ్గ కష్టాన్ని, సమయాన్ని కనుక మీరు వెచ్చించినట్లయితే దానికి మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాన్ని పొందుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి లేదా ఇతర దేశాల నుండి ఏవైనా టెక్నాలజీని, యంత్రాలను దిగుమతి చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఎంతో చురుగ్గా ముందుకు సాగుతాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యతో పాటు వీరు కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళల్లో కూడా ఆసక్తి అనేది ఉంటుంది. చిన్ననాటి నుండి కూడా విద్యాభ్యాసంతో పాటుగా ఏదో ఒక కళలో కూడా ఉత్తీర్ణత సాధించాలని ప్రత్యేకమైన కళలు అయితే నేర్చుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి విదేశాల్లో చదవాలనే కోరిక కూడా అధికంగా ఉంటుంది. విద్య పట్ల మాత్రం ఎంతో ఇష్టంగా ఉంటారు. ఏకాగ్రత పెడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది.
ఆరోగ్యపరంగా మాస చివరిలో మాత్రం దగ్గు, జ్వరం, జలుబు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అంటే నొప్పుల సమస్యలు కానీ ఇటువంటివి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అయితే గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా శుభవార్తలు వినడానికి సిద్ధంగా ఉండండి. త్వరలోనే మీ ఇంట్లో సంతానం ఊసు వినబోతున్నారు. లేదా సంతానం కొరకు ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారో ఆ ట్రీట్మెంట్లు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. చెరువుల విషయంలో ఈ సమయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా తొలగిపోయే విధంగా లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వాటికి సంబంధించి చేసినటువంటి రుణాలు కూడా తీర్చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత అయితే ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే వృత్తిపరంగా టెన్షన్ కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఉద్యోగ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొంతమంది మీ యొక్క మంచితనాన్ని లేకపోతే ఎదిరించలేని తనం ఏదైతే ఉందో దాన్ని చూసి మీకు అధిక పని భారం చెప్పడం కానీ, లేదా ఉద్యోగ ప్రదేశంలో మీరు చెయ్యని తప్పులకు మీ మీద నిందలు మోపడం, అంటే పై స్థాయి అధికారుల ముందు వారు చెయ్యని పనికి కూడా మీ వల్లే పని ఆగిపోయిందని ఇలా మీ మీద నింద మోపేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో కొంతమంది ఎదిరించి మాట్లాడడమే మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఈ సమయంలో గతంతో పోలిస్తే సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే కుటుంబ సభ్యులు ఎవరి మధ్య అయితే మనస్పర్ధలు ఉన్నాయో ఆ మనస్పర్ధలు తొలగిపోవడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు కూడా తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత అనేది పెరుగుతుంది. దంపతులు ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు ఎంతో ఇష్టంగా ఉంటారు. అయితే ఈ సమయంలో దాంపత్య జీవితంలో ఇతరుల వల్ల వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా వివాహం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, లేదా సంబంధాల విషయంలో ఆటంకాలు ఏర్పడడం, మీకు నచ్చిన వారు దొరకకపోవడం, ఇలా ఈ విసిగిపోయిన వారికి ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా మరొక 48 గంటల లోపుగానే శుభవార్త వింటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ఫిబ్రవరి మాసం పూర్తయ్యేలోపు మీరు వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే ఖచ్చితంగా వింటారు. వివాహ పరంగా అనుకూలమైన ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రేమ విషయాల్లో బాగా కలిసి రాబోతుంది.
ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం, అలానే ప్రేమ వివాహాలకు ఇంట్లో ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మాత్రం వృషభ రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కెరియర్ పరంగా కొంతమంది మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. అలానే కెరియర్ విషయంలో తప్పుడు సలహాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి సొంత నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. ఇక ఆర్థిక పరంగా పెట్టుబడుల విషయం చూసుకున్నట్లయితే పెట్టుబడులు అనేవి అనుకూలంగానే ఉంటాయి. కానీ మీరు అధిక మొత్తం ఒకే దాని మీద కాకుండా వివిధ రంగాల మీద పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అయితే అనుభవం లేని రంగాల మీద పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం లేదా ఎవరైనా తెలిసిన వ్యక్తులు ఉంటే వారిని నమ్ముకొని పెట్టుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో ఎంతో కాలంగా అవకాశాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా ఆకస్మిక ధనలాభాలు ఉండబోతున్నాయి. వంశ పారంపర్య స్థిరాస్తుల విషయంలో కూడా శుభవార్తలు అయితే వింటారు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు అనుకూల విధంగా శుభవార్తలు అనేవి రావటం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మాసంలో చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో ఎక్కువ సమయాన్ని గడపాలని కోరుకోవడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా తల్లిదండ్రుల విషయంలో ఎంతో ప్రేమగా ఉంటారు. వారి యొక్క ఆరోగ్య విషయంలో మార్పు అనేది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రాశివారు అమ్మవారి దర్శనం చేసుకోవడం మంచిది. అలానే వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కూడా మీకు అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.